నమస్తే అండి అందరికీ. ఇప్పుడైతే మన పెరట్లో గుత్తి వంకాయలు తెంపుకొని గుత్తి వంకాయ కూర అయితే నా స్టైల్లో చేస్తున్నా. ఇది రైస్లోకి, చపాతీలోకి, అన్నిటిలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తా, వచ్చేయండి. గుత్తి వంకాయ అయినా మామూలు వంకాయ అయినా మనం వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే వంకాయలో ఉన్న ఎగుటంతా పోయి వంకాయలు మంచిగా అవుతాయి అని చెప్పి ఉప్పు నీళ్ళలో అయితే వేసుకుంటాం కదా మనం. మొత్తం ఇదిగో 4 పలకలుగా కట్ చేసుకోవాలి. ఒక వంకాయని కోసుకొని సాల్ట్ నీళ్ళల్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇవి 3 చెట్లు వంకాయలు. ఒకటేమో బ్లాక్ ఏమో ఒక చెట్టు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమో ఆ వైట్గా ఉన్నాయి చూసారా చిన్న చిన్నగా, అవేమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మనవి కూడా ఉన్నాయి, కర్రీ చేసేటప్పుడు చూపిస్తా. మొత్తం ఆ విధంగా కోసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసేసుకున్నా. తర్వాత మసాలా వంకాయ కర్రీ అని చెప్పాను కదా, ప్రిపేర్ చేసుకున్నాం. ఎండుమిరపకాయలు 4, 2 కప్పులు శనగ్గింజలు. అయితే చెక్క లవంగాయ కూడా కొంతమంది ఇప్పుడే వేసేస్తారు, మనమైతే ఇప్పుడు వేయము, లాస్ట్లో పై మసాలా వేసేటప్పుడు వేద్దాం. ధనియాలు కూడా కొంచెం వేసుకొని మొత్తం వేయించుకొని తర్వాత ఎల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఎల్లుల్లిపాయ గడ్డను ఇంకా వెండు కొబ్బరి కూడా వేసేసుకొని మొత్తం ఈవెన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని తర్వాత అయితే ఇంకో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఇది పట్టేసుకుందాం. ఫస్ట్ పొడి పొడి పొడిగా ఉంది కదా, ఇప్పుడు దానిలోనే టమాటా, మిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసి ఫైన్గా పేస్ట్ అయితే ఇంక ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు అయితే వేసేయాలి. మనం ముందుగానే కోసి ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న వంకాయల్ని వేసేసి చక్కగా స్లో ఫ్లేమ్లో లైట్గా అవి కూడా వేగేటట్టు వేయించుకోవాలన్నమాట. బాగా తిక్కుగా వేయించకూడదు, లైట్గా మెత్తబడిపోతే చాలు. ఇంకో ఇప్పుడు చూపిస్తున్నా, ఇవేమో మన చెట్టు పొడ వంకాయలు, అవి ఇవి మొత్తం కలిపి ఆల్ మిక్చర్ కర్రీ లాగా 3 రకాల వంకాయలతో అయితే కర్రీ చేసేస్తున్నా ఇవాళ. మన దగ్గర ఏ వంకాయలు అవైలబుల్ ఉన్నా ఎందుకు బాగొట్టుకోవాలి, ఆ నాలుగు ఆ నాలుగు ఏది వేసుకున్నా టేస్ట్గానే ఉంటుంది కర్రీ. గుత్తి వంకాయ అంటే మన చెట్టుకు ఉన్నాయి కాబట్టి అవి కూడా కోసాను, కొంచెం కర్రీ కూడా అవుతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇవి వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి గుత్తి వంకాయ కర్రీ. ఎన్నో రకాలు చేసుకోవచ్చులే కానీ ఇలా అయితే చపాతీలోకి, రైస్లోకి, మామూలుగా తినడానికి కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. నేను తిన్నా కదా అందుకే చెప్తున్నా, చాలా బాగా వచ్చింది, బాగుంది అసలు. ఇదిగోండి మొత్తం తీసేసుకోవాలి.
మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటా. నేనైతే మీకు చూపిస్తున్నా, మరి మీరు ఎలా చేశారో కూడా నాకు చెప్పారనుకోండి, నేను కూడా హ్యాపీగా ఇంకొకసారి ట్రై చేస్తాను కదా నెక్స్ట్ టైము. అవి తీసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి తిప్పి తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట అది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి చక్కగా లైట్గా. గట్లా లైట్గా వేగితే సరిపోద్ది. ఇప్పుడు మనం ముందుగానే పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీలో, ఆ పేస్ట్ని వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ కూడా వేసి అదంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ వేయించడంలోనే ఉంటుంది కర్రీ టేస్ట్, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండకూడదు. చక్కగా సిమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్టు, తగినంత కారం. మనం పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి చూసుకొని కారం కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి సిమ్లో పెట్టి కలుపుకోవాలి, మాడకూడదు అనమాట. ఈవెన్గా మొత్తం ఒకసారి చక్కగా కలిపితే చూడండి, మీకు చూపించడానికి అట్లా షార్ట్ షార్ట్లు చేసాం కానీ మేము కొంచెం టైం పట్టిద్ది కర్రీ మొత్తం ప్రిపేర్ అవ్వడానికి. ఈ విధంగా అయింది చూసారా, లాస్ట్కి నూనె అంతా అట్లా పైకి వస్తే వేగినట్టు అనమాట. తర్వాత కొంచెం చింతపండు పులుసు పోసుకున్నా, బాగుంటుంది చింతపండు పులుసుతో చేస్తే వంకాయ కర్రీ సూపర్ ఉంటుంది. కొంచెం చింతపండు పులుసు, కొంచెం వాటర్ పోసుకొని అదిగోండి ఇట్లా కుక్ అవుతుంది కదా. హాఫ్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం పక్కకు తీసుకున్నాం కదా లైట్గా వేయించుకొని వంకాయలు, ఆ వంకాయలు కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు లైట్గా తిప్పుకోవాలి. అంటే మనం గట్టిగా తిప్పినా కానీ ముక్కలు ఏమి చెదిరిపోవు అనుకోండి. తిప్పుకొని కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీస్తే చూడండి ఎలా ఉందో, ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. ఇంకో పైకి వచ్చింది చూసారు ఆయిల్. ఏ కూర అయినా సరే, ఏ కర్రీ చేసినా మనం ఉడికిన తర్వాత ఆయిల్ అట్లా పైకి వస్తే కూర ఉడికినట్లు మనకి. ఫ్రెండ్స్ ఒక విషయం అడుగుతున్నా, మాది పల్లెటూరు కాబట్టి మాకు అన్ని రకాల వెజిటేబుల్స్ దొరుకుతాయి ఆర్గానిక్గానే. మీకు ఏదన్నా కర్రీ చేసి చూపించాలి అని అంటే కనుక నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్ చూసి నేనైతే ఆ కర్రీ చేస్తానన్నమాట. ఇదిగోండి ఇప్పుడు వేసే చెక్క, లవంగాయ, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకొని పౌడర్ మిక్సీ పట్టుకున్నా. ఆ పౌడర్ లాస్ట్లో వేసి ఒక 5 నిమిషాలు మొత్తం తిప్పుకుంటే గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. అస్సలు ఒక్కసారి తింటే అసలు మర్చిపోను కూడా మర్చిపోలేరు, అంత బాగుంటుంది టేస్ట్. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఈ రోజంతా తినేసాం మేము మొత్తం ఈవినింగ్ వరకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ఏం కర్రీ చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Anjali palleturu vlogs. అప్పుడు మీ కామెంట్ చూసి మీకోసం నేను మీరు ఏ కర్రీ చేయమంటే ఆ కర్రీ నేను చేసి పోస్ట్ అయితే చేస్తాను. ఫుల్ వీడియోలకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఫుల్ వీడియోలు చూస్తే మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది.
ఇంకా కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత చల్లారితే చూసారు ఎంత దగ్గరికి అయిందో. టోటల్గా అయితే ఇట్లా ఉంటుంది కర్రీ దగ్గరికి అయిన తర్వాత. ఇప్పుడైతే పిల్లలు బాగా అందరూ రెడీగానే ఉన్నారు. వేడివేడిగా గుత్తొంకాయ curry and white rice. White rice కూడా పెడుతున్నా అన్నం తినడానికి. వాళ్ళతో పాటు నేను కూడా తినేసా ఫ్రెండ్స్. వీడియో తీసేది కూడా నేనే. ఒక చేత్తో వీడియో తీసుకుంటా, ఒక చేత్తో అయితే ముందు ఫస్ట్ వాళ్ళకి పెడుతున్నా. మీకు చూపిద్దాం ఎట్లా ఉందని చెప్పి. ఇదిగో చూడండి వంకాయ, మస్తు మస్తు సంగతి ఉంది నీలో వంకాయ. బాగుంటుంది వంకాయ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇంకో కలిపేసా, చక్కగా కలుపుకొని ఆ ఒక్క ముద్దలో వంకాయ ముక్క తీసుకొని అలా అలా కలిపి ఆ ముక్కతో పాటు తింటుంటే ఉంటుంది నా సామిరంగా. సూపరో సూపర్ టేస్ట్. చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదైతే కరివేపాకు చెట్టు. ఒకసారి చూడండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గేదెల దొడ్డి కాడ అయితే ఉందన్నమాట ఈ చెట్టు. నాకు భలే అనిపించింది. వర్షం పడి ఎలిసిపోయింది. వెళ్ళేసరికి అసలు పువ్వులు కిందగా కనిపించినాయి, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. కరివేపాకు పొడి, కరివేపాకు ఎండుమిరపకాయల పొడి సూపర్ ఉంటుంది. లేదంటే కరివేపాకును కాకరకాయ పొడి అసలు ఎంత బాగుంటుందో. కరివేపాకు కాకరకాయ పొడి తప్పకుండా చేస్తాను నేను ఒకరోజు. కరివేపాకు మన కళ్ళకి చాలా మంచిది కదా, ఫ్రెష్గా బాగుంది కదండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.